భర్త యొక్క పాత్ర ఏ విధంగా ఉండాలి? భార్య తన తల్లిదండ్రులను, తన వాళ్ళను, తన ఇంటి పేరును, గోత్రాన్ని వదులుకుని భర్తనే తన సర్వస్వం అని భావిస్తుంది. అట్టి భార్య హృదయం తే దదామి అంటుంది. అంటే నా హృదయాన్ని నీకు సమర్పిస్తున్నాను అని అర్థం. భర్త తవ చిత్తమనుచిత్తం భవతు అంటాడు. అంటే నీ హృదయం నన్ను అనుసరించుగాక అని అర్థం. ఇద్దరూ భౌతికమైన ఆకర్షణలకు మాత్రమే పరిమితం కాకుండా ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఇచ్చిపుచ్చుకునే గుణాన్ని అలవర్చుకోవాలి. ఇబ్బందులు ఎదురైతే సర్దుకుపోయే స్వభావాన్ని కలిగి ఉండాలి. భార్యను అర్ధాంగిగా గుర్తించి అహంకారాలకు, అనుమానాలకు తావివ్వక అభిమానాన్ని, ఆనందాన్ని పంచుతూ భర్త తన పాత్రను గుర్తించి గృహానికి యజమానిగా తన వంతు బాధ్యతను సదవగాహనతో పోషించాలి.